Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మేమైతే షామీర్పేటకు వచ్చినాం. షామీర్పేటకు వచ్చిన వీడియో మొత్తం కంప్లీట్గా తీసిన, అది ఎడిటింగ్ విషయంలో టైం లేదు. ఇంకెందుకంటే మా రిలేషన్ వల్ల వచ్చినాం కాబట్టి ఈరోజు మాకైతే టైం లేదు. నేను ఈరోజు మంచి వీడియో ఎడిటింగ్ మంచిగా చేసి రేపు పొద్దున పెడతా. ఈరోజు అయితే ఎలా ఎంజాయ్ చేసినాం, ఎంత విషయం అనేది కంపల్సరీ మీకు తెలియాలంటే 100% మేమైతే పెట్టిన వీడియో ఫుల్ వీడియో చూడండి. ఇంకా కొంచెం చూపిస్తా చూడండి. ఇక మా బావాలంటే తింటారు. ఇంకా వంటలు వండింది ప్లస్ ఇక్కడ వచ్చి మనం దర్శనం చేసుకుంది, ఇంటి దగ్గర బయలుదేరింది అంతా కంప్లీట్గా ఫుల్ వీడియో తీసినాము. ఇంకా మనమైతే రేపు అప్లోడ్ చేస్తా వీడియో. ఈరోజు అయితే ఈ వీడియో అయితే ఇంతే ఉంటుంది, చూడండి ఒకసారి చూపిస్తా, ఓకేనా? పిలుస్తున్నారు చూడండి ఫ్రెండ్స్, మేమైతే చెప్పాం కదా ఇగో ఎంత ఎంజాయ్ చేసినాం అనేది ఇంకా బాగా ఉంటుంది, ఫుల్ క్రేజీగా ఉంటుంది వీడియో అయితే. ఆ వీడియో మొత్తం చూడాలంటే రేపటిదాకా ఈ వీడియో అయితే చూడండి. రేపు నేను ఫుల్ వీడియో పెడతా. ఓకే, ఈరోజు వచ్చేసి వీడియో ఇంతే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Bye bye.